కృష్ణుడు అంటాడు, ఆ దాన్ని ముందు అసలు ఆ ట్రూత్, ఆ లోయల్లోకి, హృదయం యొక్క లోయల్లోకి దిగటానికి నువ్వు సత్వగుణాన్ని, ఆ సాత్విక బుద్ధిని ఆశ్రయించాలి కదా అంటాడు భగవంతుడు. నువ్వు ఆ సాత్విక బుద్ధిని ఆశ్రయించాలి కదా, సాత్విక బుద్ధిని ఆశ్రయించే కదా హృదయం యొక్క లోయల్లోకి, ఆ నిజంలోకి నిన్ను తోలుకెళ్ళేది సాత్విక బుద్ధి కదా. దాన్ని నువ్వు ఆశ్రయించాలి కదా, ఆశ్రయించకుండా అది ఎక్కడికి తీసుకెళ్తుంది? నేను చెన్నై వెళ్ళాలంటే ముందు కనీసం రైల్లో కూర్చోవాలి కదా, రైల్లో కూర్చోకుండా చెన్నై వెళ్ళాలంటే ఎలా అలా కోరుతుంది? ముందు దాన్ని ఆశ్రయించు, ఆ సాత్విక బుద్ధిని ఆశ్రయించు, అదే తీసుకుపోతుంది దాని అంతటది. ప్రపంచం ఉన్నా లేకపోయినా నిజం నిజంగా ట్రూత్ ట్రూత్గా ఉంటుంది. అది పారమార్థిక సత్యం, వ్యవహారిక సత్యం కాదు. ప్రపంచం ఉండొచ్చు ఉండకపోవచ్చు, మన శవం ఉండొచ్చు ఉండదు, నామరూప జగత్తు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది వేరే విషయం. ట్రూత్ మనకి పర్మనెంట్గా అలాగ ఉంటుంది. దాన్ని నీకు అనుభవైకవేద్యం అయినప్పుడు ఏది నీ హృదయంలోని సద్వస్తువు, ఆ సత్యవస్తువు, ఆ ట్రూత్, ఆ బ్యూటీ, ఆ పీస్, ఆ ఇమ్మోర్టల్ స్టేటు, అయితే స్వర్గరాజ్యం, అది నీకు అనుభవం. ఆ హృదయంలో ఉన్నటువంటి అంతర్యామిలోని నారాయణుడు, వాడు ఆ చైతన్యం, నారాయణుడు అంటే చైతన్యమే. వాడు నీకు అనుభవేకవేద్యమైనప్పుడు వాడిలోంచి, ఆ ఉపాధిలోంచి శాంతి తరంగాలు, కాంతి తరంగాలు వెదజల్లు లోకంలోకి వస్తూ ఉంటే వాడు ఇంద్రియాల ద్వారా. వాడి చూపులో కాంతి ఉంటుంది, మాటలో కాంతి ఉంటుంది, ఎటు చూసినా కాంతి, ఎటు చూసినా శాంతి. ఆ ఇంద్రియాల ద్వారా శాంతి కాంతి వెదజల్లుతున్నట్టు ఆ ఉపాధిలోంచి. అది బైబిల్లో అంటాడు యేసు, కొండ మీద కొండ మీద ఉన్న దీపం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో బ్రహ్మానుభవం పొందిన వాడి ఇంద్రియాల నుంచి వచ్చే శాంతి కూడా, కాంతి కూడా అలాగే అంత స్పష్టంగా నీకు గోచరిస్తూ ఉంటుంది.